నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. మార్కాపురం పట్టణంలో ఘనంగా ఏపీయూడబ్ల్యూజే యూనియన్ వ్యవస్థాపక దినోత్సవం. జర్నలిస్టుల హక్కుల కోసం ఏపీయూడబ్ల్యూజే చేసిన కృషి మరవలేనిదన్న జిల్లా అధ్యక్షుడు ఎన్వి రమణ. హత్యకు గురైన ట్రైనీ డాక్టర్ కుటుంబానికి న్యాయం చేయండి. ట్రైనీ డాక్టర్ మౌమిత హత్యకు ఖండిస్తూ మార్కాపురం పట్టణంలో వైద్యుల నిరసన. ఎరిక్షన్ బాబుపై ప్రచురితమైన కథనాన్ని ఖండించిన పుల్లల చెరువు టీడీపీ నాయకులు. అసత్యపు కథనాలు ప్రచురించి పత్రికా విలువలను కోల్పోవద్దని హితవు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో శ్రావణ మాసం రెండో శుక్రవారం సందర్భంగా నెలకొన్న ఆధ్యాత్మిక శోభ. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మహిళలు. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సిద్ధనపాలెం గ్రామానికి చెందిన వైసీపీకి చెందిన కుటుంబాన్ని పరామర్శించారు. త్రిపురాంతకం మండలం సిద్ధరపాలెంలో తెలుగుదేశం పార్టీకి చెందిన కొందరు వైసీపీ సానుభూతి పరులైన వారిపై దౌర్జన్యం చేసి గాయపరచడంతో వైద్యం కోసం ఎర్రగొండపాలెం ప్రభుత్వ వైద్యశాలలో చేరారు. విషయం తెలుసుకున్న ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ స్థానిక పార్టీ నాయకులతో కలిసి ప్రభుత్వ వైద్యశాలకు వచ్చారు. వైద్యశాలలో చికిత్స పొందుతున్న మహిళలను పరామర్శించి ప్రభుత్వ వైద్యులతో చర్చించి మెరుగైన వైద్యం అందించాలని కోరారు. తర్వాత వైసీపీ ప్రభుత్వంలో మంజూరైన ఆసుపత్రిని పరిశీలించారు. వైద్యుల గురించి, వైద్య సేవల గురించి ఆరా తీశారు. మందుల కొరత గురించి కొందరు ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ వెంట ఎంపీపీ కిరణ్ గౌడ్, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ఉడుముల శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దోర్నాలలోని ఏపీ టూరిజం వెనుక వైపున పెద్ద దోర్నాల మండల pastors and evangelist welfare association సభ్యులు బ్యూలా అగాపే కమిటీ హాల్ నిర్మాణానికి ప్రారంభోత్సవ శిలాఫలకం ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబును ఆహ్వానించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన గూడూరు ఎరిక్షన్ బాబును పూలమాలలతో శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బ్యూలా ఆగాపే కమిటీ హాల్ నిర్మాణ ప్రారంభోత్సవానికి రిబ్బన్ కత్తిరించి శిలాఫలకాన్ని ఆవిష్కరించిన గూడూరు ఎరిక్షన్ బాబు క్రమంలో సభ అధ్యక్షులుగా పాస్టర్ జేమ్స్ వ్యవహరించారు. సభ అధ్యక్షులు జేమ్స్ మాట్లాడుతూ పాలపర్తి డేవిడ్ రాజు హయాంలో తమ శాసనసభ్యులుగా ఉన్నప్పుడు మా పాస్టర్ యూనియన్ సభ్యులందరము కలిసి మండల పరిధిలోని పాస్టర్లు అందరూ కూడా నివాస గృహాలు లేక అనేక ఇబ్బందులు గురవుతున్నామని పాలకుర్తి డేవిడ్ రాజు దృష్టికి తీసుకుని వెళ్లడంతో తన సానుకూలంగా స్పందించి టూరిజం ఒకవైపున ఉన్న పొలాన్ని కొనుగోలు చేసేందుకు కొంత మొత్తం ఆర్థిక సహాయాన్ని అందచేయగా తమ పాస్టర్లందరూ కూడా తమ వంతుగా 12,000 రూపాయలు వేసుకుని 1.5 ఎకరా పొలాన్ని కొనుగోలు చేసినట్లు తెలియజేశారు. మండల పరిధిలోని పోస్టర్లు 41 మంది ఇళ్ల పాట్లు ఉన్నట్లు గూడూరు ఎరిక్షన్ బాబు దృష్టికి తీసుకుని రావడంతో తన వంతుగా ఇళ్ల నిర్మాణానికి కృషి చేస్తానని, అదేవిధంగా రోడ్లు, విద్యుత్, త్రాగునీరు సౌకర్యం తప్పకుండా ఏర్పాట్లు చేయడానికి కృషి చేస్తానని తెలియజేశారు. అనంతరం పాస్టర్లకు గూడూరు ఎరిక్షన్ బాబు చేతుల మీదుగా ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ ఏరువా మల్లికార్జున్ రెడ్డి, టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి భట్టు సుధాకర్ రెడ్డి, మైనార్టీ నాయకులు బాబు తదితరులు పాల్గొన్నారు. జర్నలిస్టుల హక్కుల కోసం ఏపీయూడబ్ల్యూజే చేసిన కృషి మరవలేనిదని, జర్నలిస్టుల హక్కుల కోసం వాటి పరిరక్షణ కోసం నిరంతర పోరాటాలను చేసిన ఘనత ఏపీయూడబ్ల్యూజేకి దక్కిందని ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు ఎన్వి రమణ అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు ఎన్వి రమణ ఆధ్వర్యంలో యూనియన్ వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రభుత్వం జిల్లా హాస్పిటల్ నందు బెడ్లు, పండ్లు పేషెంట్లకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎన్వి రమణ మాట్లాడుతూ ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, జర్నలిస్టుల సంక్షేమానికి యూనియన్ కట్టుబడి ఉందని, జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తోందని, జర్నలిజం వృత్తి కత్తి మీద సాములాంటిదని, జర్నలిస్టుల అంకిత భావంతో సమాజంలో జరుగుతున్న వాస్తవాలను వెలికితీసి నిరంతరం వార్తలు అందించడంలో కృషి చేస్తారన్నారు. కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ సావిత్రి, పట్టణంలోని ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ అండ్ మీడియా జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు. హత్యకు గురైన ట్రైనీ డాక్టర్ కుటుంబానికి న్యాయం చేయాలని, వైద్యులకు ప్రభుత్వం రక్షణ కల్పించాలని ట్రైనీ డాక్టర్ మౌమిత హత్యకు నిరసన సర్వజన వైద్యశాల ఎదుట నల్ల రిబ్బన్ను పెట్టుకుని వైద్యులు నిరసన వ్యక్తం చేశారు. హత్యకు గురైన ట్రైనీ డాక్టర్ మౌమిత కుటుంబాన్ని ఆదుకుని వైద్యులకు రక్షణ కల్పించాలని కోరుతూ ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక సర్వజన వైద్యశాల వద్ద డాక్టర్లు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా సీనియర్ డాక్టర్ సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఆగస్టు 9వ తేదీన కోల్కతాలో ట్రైనీ వైద్యురాలు మౌమిత హత్యకు గురి కావడంతో వైద్యులు అభద్రతాభావం ఏర్పడిందని, వైద్యులకు ప్రభుత్వం పూర్తి రక్షణ చట్టాలను కఠినంగా ఏర్పాటు చేయాలని కోరారు. డాక్టర్ హత్యకు నిరసనగా నల్ల బ్యాడ్జీలు ధరించి వైద్యశాల వద్ద నిరసన చేయడం తెలిపారు. సమాజంలో ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు వైద్యులు భయాందోళనలో ఉన్నారని ఈ కార్యక్రమంలో డాక్టర్లు శ్రీనివాసరావు, భక్తవత్సల, వంశకృష్ణ, రాంబాబు, వహిద, నీలిమ తదితరులు పాల్గొన్నారు.
ఆ అమ్మాయి హాస్పిటల్లోనే, ఆర్కేజీ హాస్పిటల్లోనే చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం మనం అందరికీ గమనించాము. అతి దారుణంగా ఆమెని అత్యాచారం చేసి చంపబడడం జరిగింది. దానికి నిరసనగా స్టేట్ నుంచి ఐఎంఏ తరఫున మేము ఈరోజు ఎజిటేషన్ జరిగింది. 9 నుంచి 10 గంట, 1 గంట వరకు, అంటే ఒక గంట వరకు 9 నుంచి 10 వరకు ఎజిటేషన్ చేశాము. దాని సందర్భంగా అందరము ఒక బ్లాక్ బ్యాజీలతో మేమందరం నిరసన తెలుపుతున్నాం. ఈ నిరసనలో మాకు కంపల్సరిగా ప్రొటెక్షన్ ఉండాలి. వైద్యులపై దాడుల్ని ఉండాలి, దాడుల్ని కఠినమైన దాడుల్ని నివారించాలి. అదేవిధంగా కఠినమైన చట్టాలని గవర్నమెంట్ తీసుకురావాలి. అదేవిధంగా ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టినటువంటి వారికి కఠినమైన ఉరిశిక్ష బహిరంగంగా జరగాలని మేము వైద్యులందరం కూడా మేము నినాదం జరిగింది. కాబట్టి ఈ దాడిని మేము ముక్తకంఠంగా జీజేసీ మార్కాపూర్ తరఫున మేమందరం కూడా ఖండించడం జరిగింది. ఆ బాధ్యురాలికి కూడా సరైన న్యాయం జరగాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వైద్యులు కూడా ప్రొటెక్షన్ ఉండాలి, అదేవిధంగా అవుట్ పోస్ట్ ఉండాలి. ఎందుకంటే మనకి హాస్పిటల్లో నెంబర్ ఆఫ్ పర్సన్స్ 1000 నుంచి 1500 వరకు రోజు లోపలికి వస్తూ బయటికి వెళ్తూ ఉంటారు. వాళ్ళలో కొంతమంది తాగి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కాబట్టి, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. కాబట్టి మాకు అవుట్ పోస్ట్ను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జీజే సూపరింటెండెంట్ మేడం గారిని అవుట్ పోస్ట్ కూడా ఉండాలని ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా పోలీసులు కూడా పెట్రోలింగ్ కూడా 12 గంటల నుంచి 1 గంటల వరకు ప్రతిరోజు పెట్రోలింగ్ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, పెట్రోలింగ్ చేయాలని. అదేవిధంగా ప్రతి మా స్టాఫ్ అందరికి కూడా మేము సరైనటువంటి నినాదాలతోటి మేము ఈరోజు ధర్నా చేయడం జరిగింది.
ఎరిక్షన్ బాబుపై అసత్య ఆరోపణలు, కథనాలు అవాస్తవం. ఎరిక్షన్ బాబుపై ఆరోపణలు అవాస్తవం అని పుల్లల చెరువు టీడీపీ నాయకులు ఎంపీటీసీ సభ్యులు మేడికొండ రాధాకృష్ణ అన్నారు. శనివారం ఓ దినపత్రికలో ఎర్రగొండపాలెం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబుపై ప్రచురితమైన కథనాన్ని వారు తీవ్రంగా ఖండించారు. స్థానిక బస్టాండ్ సెంటర్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నిస్వార్థంగా నిజాయితీగా పార్టీ అభివృద్ధి కోసం క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా పనిచేస్తున్న ఎరిక్షన్ బాబుపై పోలీసు శాఖ అధికారుల వద్ద నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని వచ్చిన కథనం పూర్తిగా ఖండిస్తున్నామన్నారు. పూర్తిగా అసత్య ప్రచారం అన్నారు. ఈ పత్రిక విశ్వసనీయత వలన విలువలు లేవన్నారు. పత్రికలో నిజాన్ని ప్రచురించాలే తప్ప ఎలాంటి అసత్యపు కథనాలు ప్రచురించి పత్రిక విలువలను కోల్పోవద్దని వారు హితవు పలికారు. ఎరిక్షన్ బాబు పార్టీ కార్యకర్త స్థాయి నుండి టీడీపీలో క్రియాశీలకంగా వ్యవహరించి అధినేత వద్ద పార్టీ పరంగా పేరు సంపాదించుకున్న విషయాన్ని వారు గుర్తు చేశారు. ఎర్రగొండపాలెం ఇన్ఛార్జిగా గత ఎన్నికల్లో అన్ని వర్గాల మన్ననలు పొంది వైసీపీ అభ్యర్థి గెలిచినప్పటికీ నైతికంగా ఎరిక్షన్ బాబు గెలిచినట్లు పనిచేశాడని వారు అన్నారు. వాస్తవాలను తెలుసుకుని కథనాలు రాస్తే మంచిదని వారు అన్నారు. సమావేశంలో పుల్లల చెరువు సర్పంచ్ బడిపాటి ఓబులేషు, గజ్వేల్ భాస్కర్రావు, కొలుకులూరి కుమారస్వామి, బడిపాటి ఆంజనేయులు, పలువురు పార్టీ కార్యకర్తలు, నాయకులున్నారు.
ఈరోజు సాక్షి పత్రికలో మన ఎర్రగొండపాలెం కాన్స్టిట్యూషన్ గురించి ఎస్ఐకు 15 లక్షలు, సిఐకి 26 లక్షలు అని చెప్పి హెడ్డింగ్ పెట్టి వాళ్ళు రాశారు. ఎక్కడైనా మా ఇన్ఛార్జి గారు ఒక రూపాయి లంచం తీసుకున్నట్టు నిరూపిస్తే మేము ఈరోజే మేము ఎరిక్షన్ బాబు గారి చేత రాజీనామా చేపిస్తాం. ఆయన ఛాలెంజ్ చేస్తున్నాము. ఎరిక్షన్ బాబు గారు ఏ పనికైనా సరే ఆయన వచ్చి 4-3 సంవత్సరాలు దాటింది, ఇంతవరకు ఒక రూపాయి కూడా లంచం అనేది లేదు. కార్యకర్తల కాడ ఏనాడు ఒక రూపాయి అడిగిన పాపాన పోలేదు. ఆయన ఎప్పుడు కూడా కార్యకర్తలు బాగుండాలని కోరుకున్న వాళ్ళలో ఆయన మొదటివాడు. ఈ కరపత్రిక ఈ కరపత్రిక సాక్షి పేపర్ వైఎస్ఆర్ కరపత్రికగా మారింది. వాళ్ళు ఊరిక మా మీద, మా తెలుగుదేశం పార్టీ మీద అవాకులు చవాకులు పేల్చి అవాస్తవాలన్నీ పేపర్లో రాస్తూ ఉన్నారు. దయచేసి మీరు వాస్తవాలు తెలుసుకోండి. ఎక్కడైనా ఏ ఎస్ఐ గారి దగ్గరైనా సరే 15 లక్షలు డబ్బులు తీసుకున్నట్టుగా అడిగినట్టు కానీ, సిఐ గారి దగ్గర 20 లక్షలు అడిగినట్టు కానీ ఎక్కడైనా ఎవరి చేత నిరూపించండి. ఆ రోజే మేము రాజకీయాల నుంచి మానుకుంటామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. అలాంటి మంచి వ్యక్తి మాకు ఎప్పుడు దొరకడు. కాకపోతే దురదృష్టవశాత్తు మన నియోజకవర్గ ప్రజలు తక్కువ మెజార్టీతో ఓడించారు. కానీ ఆయన బాగా మాకు పనిచేస్తూ అందరికీ సేవ చేస్తూ ఉన్నాడు. అందుకని మీరు ఇలాంటి తప్పుడు మాటలు మానుకోవాలని ముఖ్యంగా మీ సాక్షి విలేకరులు, సాక్షి పేపర్ వాళ్ళకు తెలియజేస్తూ ఉన్నాను.
National programme for prevention and control of fluorosis Donakonda జిల్లా మరియు పరిషత్ హై స్కూల్ నందు doctor Anil Kumar Ongole district fluorosis consultant officer అధ్యక్షతన డాక్టర్ కె సునీత మరియు ప్రధానోపాధ్యాయులు వివి రామాంజనేయులు ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు ఫ్లోరోసిస్ పై అవగాహన కల్పిస్తూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైనది. ప్రకాశం జిల్లా దొనకొండలో జిల్లా పరిషత్ హై స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు జాతీయ ఫ్లోరోసిస్ నియంత్రణ మరియు నివారణ కార్యక్రమంపై అవగాహన కల్పిస్తూ త్రాగునీరు, తీసుకునే ఆహారం, వాటి యొక్క ఆవశ్యకత, త్రాగునీరు ఎటువంటి నీరు త్రాగాలి, కలుషితమైన నీళ్లు తాగితే రోగాలు ఎలా వస్తాయి, ఏ వ్యాధులు వస్తాయి అనే అంశంపై doctor Anil Kumar district fluorosis consultant అధికారి ముఖ్య అతిథిగా పాల్గొని బాల బాలికలకు అవగాహన కల్పించడమైనది. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రి నందు ఫ్లోరోసిస్ వల్ల బలహీనతలు ఏర్పడిన వారికి నాణ్యమైన ట్రై స్టాండ్లు ప్రభుత్వం ద్వారా పలువురికి పంపిణీ చేయడమైనది. సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ మనిషి త్రాగే నీటి వల్ల 90% వ్యాధులు సంక్రమిస్తాయంటూ, అదే క్రమంలో తినే ఆహారం ద్వారా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, త్రాగే నీటి వల్ల ఫ్లోరోసిస్ వాటి యొక్క లక్షణాలు వివరిస్తూ కలుషితం లేని నీరు త్రాగాలంటూ, లేని ఎడల కాచి చల్లార్చిన నీళ్లు త్రాగటం వలన ఉపయోగాలు, ఫ్లోరోసిస్ నీరు తాగడం వలన కలిగే నష్టాలను మరియు ఆరోగ్యవంతమైన జీవితం కలిగి ఉండాలంటే బయటి ఆహార పదార్థాలను తీసుకోకుండా ఉండటం మంచిదంటూ ఆహారంలో కలిగే కల్తీ విషయాలను వివరించడం అయినది. కార్యక్రమంలో డాక్టర్ కె సునీత, సిహెచ్ఓ విన్యాసమ్మ, జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు వివి రామాంజనేయులు, పిడి నరసింహారావు, ఏఎన్ఎంస్ లీలాభాయ్ తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ హెల్త్ మిషన్ కింద National Programme for Control and Prevention of Fluorosis programme కింద ఈరోజు జెడ్పిహెచ్ఎస్ దొనకొండలో ఫ్లోరోసిస్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. పిల్లలకి అవసరమైనవి ఏ డైట్ తీసుకోవాలి, ఏ వాటర్ తీసుకోవాలి, డైట్ వచ్చేసరికి వైటమిన్ సి ప్రామినెంట్ డైట్ ఏముంటుంది అవి తీసుకోవాలి. తర్వాత కాల్షియం సప్లిమెంట్స్ ఉన్న డైట్ ఏదైతే ఉందో అది తీసుకోవాలని మేము మెన్షన్ చేశాము. తర్వాత పెద్దవారికి వచ్చేసరికి లోకల్లో ఎక్కడైతే ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి కావాల్సిన రీహాబిలిటేషన్ ఎక్విప్మెంట్ కూడా ఈరోజు మేము ప్రొవైడ్ చేస్తాము. రీహాబిలిటేషన్ ఎక్విప్మెంట్స్ మనకి వాకింగ్ స్టిక్స్ ఉన్నాయి, తర్వాత వాకర్స్ ఉన్నాయి, తర్వాత వీల్ చైర్స్ ఉన్నాయి, లంబార్ బెల్ట్స్, తర్వాత నెక్ బెల్ట్స్, తర్వాత వెస్ట్రన్ కమోడ్ సీట్స్, ఇట్లా డిఫరెంట్ ఎక్విప్మెంట్ ప్రభుత్వం వారు ఎన్పిపిసిఎఫ్ ప్రోగ్రామ్ కింద మనకి రీహాబిలిటేషన్ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఫ్లోరోసిస్ ప్రోగ్రాంలో స్కూల్స్లో మరియు కమ్యూనిటీలో సస్పెక్టెడ్ కేసెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి కావాల్సిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయటం, వాళ్ళకి కావాల్సిన మెడికేషన్ అందించడం, తర్వాత రీహాబిలిటేషన్ ఎక్విప్మెంట్ అందించడం జరుగుతుంది.
ఇప్పుడు బులెటిన్లో short break.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. Internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back. దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన వైద్యురాలు మన్విత హత్యకు నిరసనగా ప్రకాశం జిల్లా పొదిలిలో మానవతా స్వచ్ఛంద సంస్థ మరియు ప్రభుత్వ వైద్య సిబ్బంది పిఎంపీ ఆర్ఎంపీ వైద్యుల ఆధ్వర్యంలో భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ వైద్యశాల నుంచి బయలుదేరి పెద్ద బస్టాండ్ సెంటర్లో మానవహారం ఏర్పడి అనంతరం చిన్న బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. నిందితులను కఠినంగా శిక్షించాలని, చట్టాలలో మార్పు తీసుకురావాలని పలువురు కోరారు. కార్యక్రమంలో మానవతావాదులు, వైద్యులు, ఆర్ఎంపీ, పీఎంపీ అసోసియేషన్ వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ డ్యూటీలో ఉండి 32 గంటలు డ్యూటీ చేసి వాళ్ళ కార్యక్రమాలు అక్కడే నిద్ర కానీ వాళ్ళు ఫ్రెష్ అవటం కానీ ఏదైనా కానీ ఆ హాస్పిటల్లోనే చేసే క్రమంలో ఆమె అలసటతోటి వెళ్ళిన ఏదైతే ఉందో ఆమె విశ్రాంతికి కోసం అని చెప్పిన వెళ్ళిన ఆ సెమినార్ హాల్లో ఇలాంటి దారుణం చూడటము చాలా ఖండిస్తున్నాము. అక్కడున్న వెస్ట్ బెంగాల్లో ఉన్న గవర్నమెంట్ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, ఎవరైతే ఉన్నారో ఆ ముఖ్యమంత్రి ఇట్లాంటి చర్యల మీద ఎందుకు ప్రొటెక్ట్ చేస్తుంది? అక్కడున్న నాయకుల్ని ఎందుకు ప్రొటెక్ట్ చేస్తుంది? అక్కడ ఉన్న పెద్ద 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 వ్యక్తుల్ని ప్రొటెక్ట్ చేస్తుందా? దీని వెనుకున్న అక్కడున్న హాస్పిటల్ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ఇది ఓన్లీ ఆత్మహత్య కింద చిత్రీకరించబోయారు. కాబట్టి ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని చెప్పి నిరసిస్తూ మేము ఈ శాంతి ర్యాలీని పాల్గొన్నాము.
ప్రకాశం జిల్లా కొనకమిట్ట మండలంలోని స్థానిక ఏపీఓ కార్యాలయంలో ఏపీఓ కంప్యూటర్ ఆపరేటర్ వీరు తమ కార్యాలయానికి 11:15 నిమిషాలు దాటినా గానీ రాకపోవడంతో పనుల కోసం ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చిన ప్రజలు వీళ్ళ కోసం ఎప్పుడొస్తారని ఎదురు చూస్తున్నారు. ఎన్ని గంటలకు వచ్చినా తనను ఎవరు అడగరు అనే ఉద్దేశంతో ఎప్పుడొస్తారు ఎప్పుడు పోతారో అంటూ స్థానిక ప్రజలు విమర్శిస్తున్నారు. వీరిపై తగు చర్యలు తీసుకుని టైంకు వచ్చేలా చూడాలని మండల ప్రజలు కోరుచున్నారు. కూతవేటు దూరంలో మండల వ్యవసాయ శాఖ కార్యాలయం అయినా గానీ టైంకి తీయని రైతు భరోసా కేంద్రం. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా కొనకమిట్ల మండలంలోని స్థానిక గ్రామ రైతు భరోసా కేంద్రం 10:45 గానీ తాళం తీయలేదు. మండల వ్యవసాయ శాఖ కార్యాలయం పక్కనే ఉన్నా గానీ మమ్మల్ని అడిగేవారు ఎవరూ లేరని విధంగా అధికారులు ఉన్నారు. ఈ విషయంపై వ్యవసాయ శాఖ కార్యాలయానికి వెళ్ళగా అక్కడ కూడా మండల వ్యవసాయ శాఖ అధికారులు లేకపోవడం గమనార్హం. పనుల కోసం వచ్చిన రైతుల అధికారులు వచ్చేదాకా వెయిట్ చేయాల్సింది వచ్చింది. దీనిపై తగు చర్యలు తీసుకోవాలని స్థానిక రైతులు, మండల ప్రజలు కోరుతున్నారు. ఆరోగ్య సంజీవిని మొక్క అని ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ లీగల్ అధ్యక్షులు అడ్వకేట్ పరిటాల సురేష్ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండల బోధనపాడులో నేడు ఆయన మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. నియోజకవర్గంలోని దర్శి, ముండ్లమూరు, దొనకొండ, తూలూరు, కురిచేడు మండలాల్లోని ప్రతి గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. గతంలో కూడా కురిచేడు మండలంలోని ఆవుల మంద, పడమర వీరాయపాలెం, వెంగాయపాలెం, కురిచేడు మొదలగు గ్రామాల్లో మొక్కలు నాటారు. సందర్భంగా పరిటాల సురేష్ మాట్లాడుతూ మొక్కలు నాటడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయన్నారు. గతంలో తమ పితరులు గ్రామాల్లో ఎన్నో మొక్కలు పెంచేవాళ్ళని, రోడ్డుకి ఇరువైపుల చెట్లుండేవని, ఆ చెట్ల వల్ల ఆరోగ్యంగాను అలాగే సకాలంలో వర్షాలు పడే ఆహారం పొందుతున్నామని, కానీ నేడు గ్రామాలలో మొక్కలు లేవని అందుకే కార్యక్రమం చేపట్టామన్నారు. కనీసం ఇప్పటికైనా బాధ్యత కలిగి ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటి చొప్పున నాటి సకాలంలో వర్షాలు వచ్చుటకు ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండుటకు దోహదపడతాయని కోరారు. కార్యక్రమంలో పరిటాల సురేష్ తో పాటు గ్రామానికి చెందిన శ్రీనివాస్, వెంకటేశ్వర్లు, రమణయ్య తదితరులు ఉన్నారు. ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో కంభం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు మరియు వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కోల్కతా ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న జూనియర్ వైద్యురాలిని అత్యాచారం చేసి ఆమెపై హత్య చేయడాన్ని నిరసిస్తూ వైద్యులు, వైద్య సిబ్బంది కంభం పట్టణంలోని కందులాపురం సెంటర్లో మానవహారం నిర్వహించారు. వైద్యురాలిపై అఘాయిత్యానికి పాల్పడిన మృగాలను కఠినంగా శిక్షించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వైద్యులు, వైద్య సిబ్బంది డిమాండ్ చేశారు. అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై నిరసన ర్యాలీ నిర్వహించి వైద్యురాలి కుటుంబానికి న్యాయం చేయాలని వైద్య సిబ్బంది కోరారు.
బెంగాల్లో ఆర్టికర్ మెడికల్ కాలేజీలో విధులు నిర్వహిస్తున్న లేడీ జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యకు నిరసనగా ప్రకాశం జిల్లా దర్శిలో Indian Medical Association Ongole branch పర్యవేక్షణలో దర్శిలోని private hospitals doctor IMA Ongole branch అధ్యక్షుడు డాక్టర్ పి ఝాన్సీ కోటిరెడ్డి, అలాగే దర్శిలోని ప్రభుత్వ వైద్యశాల మెడికల్ ఆఫీసర్ డాక్టర్ సుమన్ల ఆధ్వర్యంలో డాక్టర్లు ప్లకార్డులు చేపట్టి జూనియర్ డాక్టర్లు హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, అలాగే వైద్యుల రక్షణకు ప్రభుత్వం బాధ్యత చేపట్టాలని నినాదాలు చేస్తూ దర్శి ప్రభుత్వ వైద్యశాల నుంచి ర్యాలీ ప్రదర్శన ప్రారంభమై పట్టణంలో ప్రధాన రోడ్లపై నిరసిస్తూ గడియార స్తంభం వద్దకు చేరుకుని డాక్టర్లు చెప్తున్నారు. అయితే కార్యక్రమంలో ప్రభుత్వ, ప్రైవేట్ డాక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. చినగానిపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని చినగానిపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల 4, 5వ తరగతి చదువుతున్న విద్యార్థులకు వనితా క్లబ్ ఆధ్వర్యంలో టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. టాలెంట్ టెస్ట్ ప్రశ్నాపత్రాలను Vasavi club international programme coordinator Maguluru Srikanth, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వివి శివారెడ్డి విడుదల చేశారు. సందర్భంగా Vasavi club international programme coordinator Maguluru Srikanth మాట్లాడుతూ చినగానిపల్లె మాజీ సర్పంచ్ మాగులూరి లక్ష్మయ్య పేరు మీద ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహించి ప్రతి 2 నెలలకు ఒకసారి విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ బహుమతులు అందజేయడం జరుగుతోందన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వివి శివారెడ్డి మాట్లాడుతూ పాఠశాల పూర్వ విద్యార్థి Vasavi club international programme coordinator Maguluru Srikanth చదువుకున్న పాఠశాలలో మాగులూరి శ్రీకాంత్ జేజయ్య చినగానిపల్లె మాజీ సర్పంచ్ పేరు మీద విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్న Vasavi club international programme coordinator Maguluru Srikanth అభినందించారు. మాగులూరు శ్రీకాంత్ చిన్న వయసులోనే పేదవారికి, పేద విద్యార్థులకు చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమన్నారు. మాగులూరు శ్రీకాంత్ అభినందించారు. ముఖ్యంగా విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహించడం, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు పరీక్షలో భయం లేకుండా ధైర్యంగా పరీక్షలు రాసే విధంగా అవగాహన సదస్సులు నిర్వహించడం, నిరుపేద కుటుంబాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలన్నారు. ఇక మొదటి బహుమతి, ద్వితీయ బహుమతి పోషం తనూజ్, మొదటి బహుమతి కొప్పుల ప్రణతి, తృతీయ బహుమతి నేరెళ్ల అజయ్ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు V Vishwareddy, Vasavi club international programme coordinator Maguluru Srikanth, ఉపాధ్యాయులు కేపీ లక్ష్మీరెడ్డి, షేక్ మౌలాలి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతిరోజు ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో యోగాను దినచర్యగా విద్యార్థులకు నేర్పిస్తున్నట్లు యోగా శిక్షకుడు ఈశ్వర ప్రసాద్ మరియు వ్యాయామ ఉపాధ్యాయుడు విజయ్ కుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా కుమ్రోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు ప్రతిరోజు దినచర్యలాగా యోగా నేర్పిస్తూ వారి ఆరోగ్య పరిరక్షణకు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నారు.
యోగా శిక్షకుడు ఈశ్వర ప్రసాద్, వ్యాయామ ఉపాధ్యాయుడు విజయ్ కుమార్ ప్రత్యేక శ్రద్ధ కనబరిచి యోగా కార్యక్రమాలను ప్రతిరోజు పాఠశాలలో ప్రార్థన కన్నా ముందు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు ఇరువురు మాట్లాడుతూ కేవలం జూన్ 21 యోగా దినోత్సవం రోజు యోగా నేర్పించడం కాకుండా ప్రతిరోజు కూడా పిల్లలకు యోగా నేర్పిస్తున్నామని, దీనిలో ఆసనాలు, ప్రాణాయామాలు, మెడిటేషన్ లాంటివి పిల్లల చేత చేయిస్తున్నామని అన్నారు. ప్రతిరోజు దాదాపు 80% మంది విద్యార్థిని విద్యార్థులు యోగాలో పాల్గొంటున్నట్లు వారు తెలిపారు. అంతేకాక యోగా వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలను ఇళ్ల వద్ద కూడా కుటుంబ సభ్యులకు, బంధువులకు, స్నేహితులకు తెలియచేయాలని విద్యార్థిని విద్యార్థులకు సూచిస్తున్నట్లు వారు తెలిపారు. కేవలం చదువు మాత్రమే చెప్పి వదిలేయకుండా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు విద్యార్థులు ఆరోగ్య పరిరక్షణకు ప్రతిరోజు యోగా చేయించడం అభినందించదగ్గ విషయమని తల్లిదండ్రులు కొనియాడారు. ఆలయాలు శ్రావణ శుక్రవారం సందడి నెలకొంది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో శ్రావణ మాసం రెండో శుక్రవారం సందర్భంగా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం మహోత్సవం అందరికీ సందర్భంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో శ్రీ రాజలక్ష్మి అమ్మవారికి 1000 కలువలతో అలంకరణ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు అప్పన్నాచార్యులు అర్చక స్వాముల ఆధ్వర్యంలో రాజలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజా కైంకర్యాలు నిర్వహించారు. ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రధానంగా అమ్మవారి ఆలయాలన్నీ మహిళా భక్తులతో నిండిపోయాయి. శ్రావణ శుక్రవారం ఇంట్లో లక్ష్మీదేవికి పూజలు చేసుకుంటే శుభప్రదమని మహిళలు భావిస్తారు. ఇంట్లోనే అమ్మవారిని పసుపుతో అలంకరించి వరలక్ష్మి పూజలను నిర్వహిస్తారు. కొత్త వస్త్రాలు ధరించి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థిస్తే అష్టైశ్వర్యాల ఆయురారోగ్యం వస్తుందని నమ్ముతారు. ఇక అందుకే శ్రావణ మాసంలో మహిళలు ప్రతి శుక్రవారం ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు నిర్వహిస్తారు. చుట్టుపక్కల వారిని పిలిచి తాంబూలాలు అందజేస్తారు. మహిళలకు ఇది ప్రత్యేక పండుగ. శ్రావణ మాసంలో పూజలు నిర్వహిస్తే సకల దేవతలు దీవెనలు లభించి అష్టైశ్వర్యాలు కలుగుతాయని అర్చక స్వాముల ప్రగాఢ నమ్మకం. భక్తుల సౌకర్యార్థం ఆలయ కార్యనిర్వహణ అధికారి ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. కార్యక్రమంలో భక్తుల, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి శాంతి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు అప్పన్నాచార్యులు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి ఉత్సవ మూర్తులకు వేద మంత్రాల నడుమ శాస్త్రోక్తంగా శాంతి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి, చైర్మన్ పెనుగొండ కేశవరావు పర్యవేక్షణలో ఉభయ దాతల సమక్షంలో శాంతి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా సీతారామస్వామికి సీతమ్మ వారికి ఘనంగా కళ్యాణం నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా కొనకమిట్ట మండలం వద్దిమడుగు గ్రామంలో సీతారామస్వామి ఆలయంలో ధ్వజారోహణ చేసి మొదటి సంవత్సరం పూర్తయిన తర్వాత సందర్భంగా స్వామివారికి గ్రామస్తులంతా కలిసి శనివారం నాడు కళ్యాణం నిర్వహించారు. గ్రామ ప్రజలంతా కార్యక్రమంలో పాల్గొని కళ్యాణం తిలకించి స్వామివారికి మొక్కులు తీర్చుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో గ్రామస్తులంతా పాల్గొన్నారు. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.